ఏసీపీ బాస్తి నైకర్ని మమ్మల్ని కలవనియకుండా చేయడం డూ ప్లీజ్ ఎందుకంటే మీ ఒక్కరికి జరిగింది పది మందికి ధైర్యం అంటే ఇప్పుడు మీకు జరిగింది ఇంకో జరగాలి మన వాళ్ళకంటే జరిగింది న్యాయం

మీకు జరిగింది సస్పెండ్ అయిన కూడా అవతలే న్యాయస్థానం పోతాము ఇంకో మన నడిచిపోతాం మీరు దయచేసి కోరేది ఏంటంటే అంటే జరిగినప్పుడు మా ఒక్క మాట అయితే మేమే ఎవరికొస్తాం అందరు వ్యాకరణ కానీ మేము కానీ ఏమున్నది కానీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం మనం ఇదివరకంటే ప్రభుత్వం నడిపేది కాపాడుకుంటే మా పని కాబట్టి ఎక్కడైనా సరే ఒక్క ఒక్క ఫోన్ కల్పని వస్తుంది ఇది మా మాట ముప్పై ఏడు మంది ఎమ్మెల్యే వస్తుంది అన్న వాళ్ళందరూ ఉన్నారు మాజీ కూడా పెద్ద ఎత్తున సీనియర్ నాయకులు అందరం మీరు ఈ వస్తారు దయచేసి ధైర్యం అంతే కొరేది వాళ్ళని ఇష్టపెట్టం ఇష్టపెట్టుడైతే జరగదు మాట్లాడినా అన్న అదే రోజు మాట్లాడను తెల్లర్ గవర్నమెంట్ వస్తా అని చెప్పిన ಅನ್ನಕೆ ಫೋನ್ ಅನ್ಯ ಮೋರ ಸಂಗತಿ ಅಂತ బెదిరిస్తే బెదిరదు గట్టిగా నిలబడాలి అంతే నా రిక్వెస్ట్ భయపడకుండా మీకు ఏం జరిగినా మేము వస్తాం నేను అన్న కూడా మనం ఏం చెప్పిన ఎంజీఎం కాకపోతే ప్రైవేట్ గా తీసుకపో మొత్తం తీసుకుపోదాం అని చెప్పినా మీ అందరికి పార్టీ మీ తరఫున పార్టీ కొట్లాడదు మీరు ఎవరు ఒక పైసా పెట్టే అవసరం లేదు మీ ధర్మరెడ్డి సభ ఏం పెట్టే అవసరం లేదు పార్టీ నుంచి మేమే కొట్లాడతాం మీ తరఫున మొత్తం ఢిల్లీ దాకా తీసుకుపోతాం ఆల్రెడీ క్రమినల్ కేసులు పెడితే కోర్టుకు పోయినా దానిలో రిలీఫ్ వచ్చింది మీకు కూడా వస్తుంది ఒప్పకుంటుంది భయపడదు అంటే అందరం కలిసి చెప్పాలా రోడ్ అంతే కేట్లేదు భయపడకు భయపడకరు అంతే నేను ఏమంటున్నా అంటే బేజారు కాకుండా భయపడతారు తమిళ